శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా కొంతమంది ఎవరో చెప్పిన మాటలు నమ్మి భయపడిపోయి తీవ్ర దేవతలను ఇంట్లో పెట్టుకోకూడదంట, తీవ్ర దేవతలను పూజించకూడదంట, ప్రత్యంగిర, వారాహి ఇలాంటి దేవతలకు సంబంధించి లేనిపోని భయాలతో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. ఈ కలికాలంలో మన సమస్యల నుంచి బయటపడాలంటే తీవ్ర దేవతలు ఖచ్చితంగా అవసరం. ఈ తీవ్ర దేవత సాధన ఖచ్చితంగా చెయ్యాలి. మరీ తీవ్రంగా కాదు, ఖచ్చితంగా చేయాలి. దక్షిణాచారంలోనే చెయ్యాలి, వామాచారం మనకు అవసరం లేదు. తీవ్ర దేవతలను దక్షిణాచారం ద్వారా సేవించడం ద్వారా నిదానంగా మన యొక్క కష్టాలను తొలగించే అవకాశం ఉంది. తల్లి మనల్ని ఇబ్బంది పెట్టి మనల్ని హింసించడం అలాంటిది ఏమీ జరగదు. తీవ్ర దేవతలు అంటే ప్రత్యంగిర, వారాహి, కాళి, చిన్నమస్త, భైరవుడు ఇలాంటి దేవతలందరినీ ఖచ్చితంగా పూజించవచ్చు. సోషల్ మీడియాలో చాలా మంది చెప్తున్నటువంటి భయానకమైనటువంటి దేవతలైతే వీళ్ళు కాదు. ఎవరైతే ఎప్పుడైతే మనము ఒక తల్లిని చూసి తల్లి అని అనుకుంటామో ఆ తల్లి ఎంత రాక్షసంగా ఉన్నా బిడ్డని మాత్రం ప్రేమగానే చూసుకుంటుంది. రాక్షసులు వాళ్ళ బిడ్డల పట్ల ఎంతో ప్రేమగానే ఉంటారు. మనం కూడా తీవ్ర దేవత ఎలా ఉన్నా సరే, అంటే రూపం పట్ల తల్లి యొక్క రూపం భయానకంగా భయంకరంగా ఉన్నప్పటికీ మీరు అమ్మ అని పిలిస్తే ఖచ్చితంగా పలుకుతుంది. అమ్మ కాదు, మిమ్మల్ని చూస్తే నాకు భయం వేస్తుంది అంటే అలాగే భయపడుతుంది. భయపడవద్దు, భయపడాల్సిన పని లేదు. తీవ్ర దేవతలకు సంబంధించి ఇంకా మరికొన్ని విషయాలను తెలుసుకోవాలనుకుంటే నేను ఫుల్ లెంత్ వీడియో ఒకటి చేశాను తీవ్ర దేవతలకు సంబంధించి. మన ఛానల్ పేరు కింద లింక్ యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి తీవ్ర దేవత సాధన చెయ్యొచ్చా లేదా అనేటువంటి విషయాలని క్లుప్తంగా వివరంగా తెలుసుకోండి. రామ్ రామ్.